తెలంగాణ రాష్ట్రంలోని మున్సిపల్ చైర్మన్ పదవులకు నేరుగా ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్స్ చైర్మన్ వెన్రెడ్డి రాజు కోరారు. చైర్మన్, మేయర్ పదవులకు నేరుగా ఎన్నికలు నిర్వహించడం వల్ల మెరుగైన అభివృద్ధి సాధించే అవకాశం ఉందన్నారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ స్థానిక సంస్థలను బలోపేతం చేయాలనే సంకల్పంతో 73, 74వ రాజ్యాంగ సవరణ చేసిందన్నారు. దానికి తూట్లు పొడిచే విధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం పురపాలక, పంచాయతీరాజ్ నూతన చట్టాలను తీసుకువచ్చిందని మండిపడ్డారు. చట్ట సవరణ వల్ల స్థానిక సంస్థలు నిర్వీర్యం అయి పాలక వర్గాలు ఉత్సవ విగ్రహాలుగా మారాయని ఆందోళన వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల అధికారాలను ప్రభుత్వ అధికారులకు అప్పగించి పాలక వర్గాలపై అజమాయిషీ చేసే పరిస్థితి దాపరించిందని ఆవేదన వ్యక్తం చేశారు. హైదర్గూడలోని మున్సిపల్ ఛాంబర్స్ కార్యాలయంలో జరిగిన కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు.
చైర్మన్, మేయర్ పదవులకు నేరుగా ఎన్నికలు నిర్వహించాలని కోరుతా ఉన్నాం. డైరెక్ట్గా ఎన్నికలు నిర్వహించడం వల్ల సమర్థవంతంగా ప్రజలు కోరుకునే విధంగా భవిష్యత్ అవసరాలను నిర్ధారించుకొని సమర్థవంతమైన పాలన స్థానిక సంస్థల్లో నిర్వహించేందుకు వీలు పడతా ఉంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలని ఈ సందర్భంగా ఛాంబర్ పక్షాన కోరుతా ఉన్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోని స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసింది. రాజీవ్ గాంధీ కలలు కన్న స్థానిక సంస్థలను బలోపేతం చేయాలన్న సంకల్పంతో, ప్రత్యేక దృష్టితోటి 73, 74 రాజ్యాంగ సవరణ చేసి స్థానిక సంస్థలకు అధికారులను కట్టబెట్టి బలోపేతం చేసే దిశలో ముందుకు వెళ్తే బీఆర్ఎస్ ప్రభుత్వం దానికి తూట్లు పొడిచే విధంగా మున్సిపల్ పంచాయతీరాజ్ చట్టాలను నిర్వీర్యం చేసి, చట్టాలను సవరణ చేసి, స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసి, పాలక వర్గాలను కేవలం ఉత్సవ విగ్రహాలుగా మార్చి ఆ పాపం ఒడిగట్టుకుంది. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ చైర్మన్, మేయర్ పదవులకు నేరుగా ఎన్నికలు నిర్వహించాలి.